హిందూ దేవాలయాల్లో నాగసర్పం రక్షణగా ఉండడం చాలా అరుదుగా అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అలాంటిదే కాకతీయ కాలం నాటి శివాలయానికి నాగసర్పం కాపలాగా ఉందంట. అలాంటి దేవాలయం ఇప్పుడు ఎటువంటి పూజలు నోచుకోలేకుండా చెట్ల పొదల్లో శిథిల వ్యవస్థలో ఉన్నదని గ్రామస్తులు చెప్తున్నారు. ఆ దేవాలయం నిర్మాణ శైలి వచ్చేసి కాకతీయ కాలం నాటి శ్రీచక్ర ఆకారంలో పైకప్పు ఉన్నదని గ్రామస్తులు తెలియజేశారు. అది ఎక్కడో కాదు, nalgonda జిల్లా కట్టంగూరు మండలంలోని ఐటిపాముల గ్రామం.
కాకతీయులు అంటేనే శైవ సాంప్రదాయానికి ప్రతీక. విస్తారముగా వాళ్ళు ఎన్నో శివాలయాలను నెలకొల్పారు. అదే భాగంగా ఈ యొక్క పానగల్ను రాజధానిగా చేసుకొని కూడా కాకతీయులు పరిపాలన సాగించినటువంటి అంశాలు ఎన్నో కూడా మనం చూస్తూ ఉన్నాము. అదే ఈ పానగల్లుకు అతి దగ్గరగా కేవలం ఒక 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మార్తవారిగూడెం గ్రామంలో కూడా కాకతీయుల కాలం నాటి అత్యంత పురాతనమైనటువంటి ఒక శివాలయం కలదు. ఈ శివాలయము వారి కాలంలో ఎంతో వైభవపేతంగా పూజా పునస్కారాలతో ఎంతో శోభిల్లినటువంటి ఆ యొక్క శివాలయము ఆ తర్వాత కాలగమనంలో ఈ యొక్క గుప్త నిధులు మొదలైనటువంటి తవ్వకాల్లో భాగంగా ఆలయం మొత్తం కూడా ధ్వంసమైపోయి పూర్తిగా శిథిలా వ్యవస్థకు చేరుకొని నృత్య దీప ధూప నైవేద్యాలకు చేరుకోలేని దుస్థితికి చేరుకుంది. ఈ యొక్క ఆలయ విశిష్టత ఏమనగా ఇప్పటికీ కూడా ఆ దేవాలయానికి రక్షణగా ఒక సర్పం ఎప్పుడూ కూడా ఆ దేవాలయాన్ని తన నాగబంధంతో ఎప్పుడూ కూడా పర్యవేక్షిస్తూ ఆ యొక్క సర్పం అక్కడే తిరుగుతూ ఉంటుంది. ఈ యొక్క సర్పాన్ని ఇప్పటికీ కూడా చూసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కావున దీని మీద అధికారులందరూ కూడా స్పందించి ఈ యొక్క దేవాలయాన్ని చక్కగా దాన్ని పరిరక్షించి దాన్ని పూర్వ వైభవానికి తీసుకొచ్చి దాంట్లో నిత్య ధూపదీప నైవేద్యాలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అంశం మీద శ్రమిస్తూ ఉన్నటువంటి వారు.
గ్రామస్తులు చెప్తున్న ప్రకారం గుప్త నిధుల కోసం గుర్తు తెలియని దుండగులు తవ్వకాలు జరిపారని చెప్తున్నారు. అదేవిధంగా జాతీయ రహదారి 65వ నెంబర్కి 100 మీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయం ఉన్నది. పురావస్తు శాఖ అధికారులు దీనిపై స్పందించి తిరిగి పూజలు నోచుకునే విధంగా చేయాలని గ్రామస్తులు తెలియజేశారు.
ఎప్పుడో ప్రాచీన కాలంలో నిర్మించబడినటువంటి పురాతనమైన ఆలయం కాబట్టి ఈ యొక్క ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని పునరుద్ధరించి దాని యొక్క నిర్మాణాన్ని, అదేవిధంగా దానికి పూజా కార్యక్రమాలు కొనసాగే విధంగా పురావస్తు శాఖ వారు కూడా ఇక్కడ దీని యొక్క చరిత్రకు సంబంధించి దీన్ని తెలుసుకొని ఈ యొక్క గుప్త నిధులు అని చెప్పేసి అనే ఆగంతకులు వాళ్ళు వీళ్ళు ధ్వంసం చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని వెలుగులోకి తీసుకొచ్చి దీన్ని పునరుద్ధరించాల్సిందిగా మా యొక్క గ్రామస్తుల నుంచి అందరి నుంచి వస్తున్నటువంటి విన్నపాలు.